అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మనకి ఒక్కొక్కసారి మన పిల్లలకి కొన్ని రకాలైనటువంటి బాధలు వస్తాయి. అవి ఎందుకు వచ్చాయో మనకి తెలియదు. ఎందుకంటే అవి పూర్వజన్మ కర్మ ఫలితాలు కూడా కావచ్చు. అందుచేత మనం కొన్ని పనులు చేసేటప్పుడు ముందు వెనక ఆలోచించుకుని చేయాలి. అది కూడా ఆంజనేయ స్వామి యొక్క విషయంలో మనం చాలా చాలా ఆచితూచి అడుగు వేయాలి. ఎవరి విషయంలోనైనా సరే. మరి ఏ రూపంలో ఆంజనేయ స్వామి వస్తారో అది కూడా మనకు తెలియదు కదా. వేసవకాలంలోని ఒక సాయంత్రం పరమాచార్య స్వామి వారు మేనాలో కూర్చుని భక్తులకు దర్శనం ఇస్తున్నారు. స్వామివారి దర్శనానికి చాలామంది వచ్చారు. భక్తులు సమర్పించినటువంటి పళ్ళ బుట్టలు, ఎండు ద్రాక్ష, కలకండ, తేనె సీసాలు ఇవన్నీ కూడా మేనా ముందు నేల మీద ఉన్నాయి. హఠాత్తుగా ఒక కోతుల దండు ఒకటి దాడికి దిగింది. పళ్ళన్నీ ఇష్టానుసారంగా తినేశాయి. మొత్తం చిందరవందర చేసి పడేశాయి. తేనె సీసాలను తోసేసి అది ఎలా అంటే కిష్కిందలాగా చేసేసాయి. అవి మహాస్వామివారి వద్దకు వెళ్ళాయి. వెళ్ళి వారికి హాని చేస్తాయేమో అని శిష్యులు భయపడుతున్నారు. కానీ మహాస్వామివారి యొక్క ముఖ పద్మంలో రేఖ మాత్రమైన విరక్తి లేదు. కానీ పైగా అక్కడున్న వాళ్ళందరితోని సైగలు చేసి చెప్పారు, వాటిని ఏమీ అనద్దు, ఏం చెయ్యొద్దు అని చెప్పి సైగల ద్వారా ఆజ్ఞాపించారు కూడా. స్వామివారిని కాపాడుకోవాలని చెప్పి చేతులలో కర్రలు పట్టుకుని వస్తున్న వారల్లా ఆ కర్రల్లాగే స్థాణువులై నిలబడిపోయారు. ఎందుకని మహాస్వామివారు చెప్పారు ఏం చెయ్యకండి అని. కొద్దిసేపటి తర్వాత ఆ కోతులన్నీ అవి వచ్చిన పని అయిపోయినట్టుగా ఆ పనంతా ముగించుకుని రామ కార్యార్థమై వెళ్ళిపోయాయి. అవి అలా వెళ్ళగానే స్వామివారు భక్తులకి ఒక సంఘటనని చెప్పారు. అదేంటంటే, తంజావూరు జిల్లాలో ఒక గ్రామంలోని ప్రజలు ఈ కోతుల బాధ భరించలేకపోయేవారు. అన్ని కోతులు వచ్చేసేవిట. అనుకోకుండా ఒక కోతి పాపం ఒక అతనికి దొరికేసింది. దొరకడంతో ఆ అతను ఏం చేశాడు, కర్రతోటి ఆ కోతిని కొట్టేశాడు. దానికి తగిలిన దెబ్బల వల్ల అది కొన్ని రోజులకి మరణించింది. తర్వాత తనకి కలిగిన, అంటే ఎవరైతే కోతులను కొట్టారో అతనికి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ ఆడపిల్లకి మాటలు సరిగ్గా వచ్చేవి కాదు. ఆ పిల్లకి వివాహం చేయవలసిన వయసు కూడా వచ్చేసింది. కానీ మాటలు రాని పిల్లని ఎవరు మాత్రం పెళ్లి చేసుకుంటారు? అతను మహాస్వామి వారి వద్దకు వచ్చి అతను చేసిన పాపాన్ని చెప్పుకొని బాధపడ్డాడు. మట్టితో ఒక కోతి బొమ్మను చేయి, తయారు చేసి మీ ఊరి గ్రామదేవత గుళ్ళో ఇవ్వు. మనస్ఫూర్తిగా ఎవరైతే తను చేసిన తప్పును ఒప్పుకుంటాడో వాడికి ఖచ్చితంగా ఏదో ఒక దారి దొరకపోదు. అలాగే మనస్ఫూర్తిగా ఒప్పుకున్న వాడికే మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయి అని కూడా చెప్పారు. స్వామివారు చెప్పినట్లే జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయికి చక్కగా మాట్లాడగలిగే పిల్లలు పుట్టారు. కోతులను ఎప్పుడూ కొట్టరాదు. వాటి మీద రాళ్ళు విసరడం, కర్రలు విసరడం లాంటివి ఏమీ చేయకూడదు. వాటి మీద జాలి చూపించాలి. అవి రాముణ్ణి సేవించుకున్న కోతుల పరంపరలో నుండి వచ్చాయి. అవి మనకు ఇబ్బంది కలిగించినా సరే ఆంజనేయ స్వామి ఆ రకంగా వచ్చారు అని చెప్పి తలచి వాటిని వదిలిపెట్టాలి తప్పితే వాటికి ఏ రకమైనటువంటి ఇబ్బంది మనం కలిగించకూడదు. ఈ కథంతా విని భక్తులు కరిగిపోయారు. పరమాచార్య స్వామివారే బోధించినందుగా ఆనందపడ్డారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.